రాజ్యాంగాన్ని కాపాడుకుందాం కొప్పుల రాజు. ఏఐసీసీ పిలుపు మేరకు రాజ్యాంగ పరిరక్షణ సదస్సు సిడబ్ల్యుసి శాశ్వత సభ్యుడు కొప్పుల రాజు రిటైర్డ్ ఐఏఎస్ ఆధ్వర్యంలో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం ఇందిరాభవన్లో ఘనంగా నిర్వహించారు. అనంతరం కొప్పుల రాజు మాట్లాడుతూ 75 ఏళ్ల స్వతంత్ర భారతావనిని సమైక్యంగా ఉంచిన ఘనత భారత రాజ్యాంగందని తెలిపారు. అటువంటి రాజ్యాంగాన్ని ప్రసాదించిన రాజ్యాంగ నిర్మాతల్ని అగౌరవంగా తులనాడుతూ హేళనగా పార్లమెంట్లో మాట్లాడడం బీజేపీ దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు. రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలోని అన్ని వర్గాలపై ఉందని, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు, దాని గొప్పతనాన్ని గ్రామ మండల స్థాయికి తీసుకువెళ్లేందుకు రాహుల్ గాంధీ ఈ ఏడాది పాటు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారని అన్నారు. ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు సొంటి నాగరాజు మాట్లాడుతూ దేశ సంపద అంతా కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతమైందని అన్నారు. పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ 10 సంవత్సరాల ఎన్డీఏ పాలనలో ప్రజలు భయాందోళనకి లోనవుతున్నారని రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షుడు మస్తాన్ వలీ అన్నారు. డీసీసీ అధ్యక్షుడు దేవ్కుమార్ రెడ్డి అధ్యక్షతన ఇందిరాభవన్లో జరిగిన కార్యక్రమానికి విద్యార్థులు, యువకులు, సామాజికవేత్తలు, విద్యావేత్తలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నట్లు తెలిపారు. భారత రాజ్యాంగానికి బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ నుండి కలిగే ప్రస్తుత ముప్పుపై ప్రజలందరికీ అవగాహన కల్పించబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఢిల్లీలో రాహుల్ గాంధీ చేతుల మీదుగా జనవరి 26 నుండి 2026 జనవరి 26 వరకు ప్రారంభించబడుతుందని, జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం జిల్లా, మండల, గ్రామ స్థాయిల్లో అవగాహన కార్యక్రమాలు సంవత్సరం పొడుగునా నిర్వహించబడతాయని డీసీసీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు ఉడతా వెంకట్రావు, ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు నాగరాజు యాదవ్, జిల్లా ఇన్ఛార్జ్ ఎం గోపాల్ రెడ్డి, రాష్ట్ర నాయకులు Narasimha, Nellore city incharge Kiran Kumar Reddy, Fayaz Srinivasulu Reddy, Anil Reddy, Kalyan, Ghouse Moinuddin, doctor Yashodhara, Hussain Basha, Mohan Reddy, legal cell Sudheer, media incharge Sanjay, Mallikarjuna Reddy, Irfan, OBC జిల్లా చైర్మన్ నరేష్, జిల్లా minority chairman Rehman, Alauddin, NSUI Raja, Sevadal Sujatha, Nazeema, Bhanu, Rizwana, Soni తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేమిటంటే, ఒక సంవత్సరం పాటు జిల్లాలో ప్రతి గ్రామం, ప్రతి వార్డు దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రాజ్యాంగం గురించి, రాజ్యాంగం మీద ప్రజలకు అవగాహన తీసుకొని రావటం, ఏ విధంగా రాజ్యాంగాన్ని పూర్తిగా భగ్నం చేయటానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంది అనే విషయాలు తెలియజేయటానికి ఒక సంవత్సరం పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీ చేపట్టబోతుంది. ఈ సంవత్సరంలో ఒక రెండు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు, అంటే ఈ క్యాంపెయిన్ ద్వారా 2 లక్ష్యాలు జిల్లా కాంగ్రెస్ కమిటీ సాధించాలని ఈనాడు కృత నిశ్చయంతో ఉన్నది. అదేమిటంటే, ఒకటి, పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణాన్ని మీద దృష్టి పెట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీ సంస్థని గ్రామ స్థాయి వరకు తీసుకుని వెళ్ళి ఆర్గనైజేషన్ని బలోపేతం చేయాలనేది ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం. రెండో ఉద్దేశం ఏంటంటే, వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతి పంచాయత్, ప్రతి ఎంపీటీసీ, ప్రతి జడ్పీటీసీ, ప్రతి మున్సిపాలిటీ ఎలక్షన్లో పాల్గొనేదానికి చురుకైనటువంటి కార్యకర్తలకి అవకాశాన్ని ఇచ్చి, ఆ కార్యకర్తల్ని ముందుగానే గుర్తించి వారికి యొక్క ఎలక్షన్లో మరి నిలబడి పార్టీని బలోపేతం చేయడానికి ప్రోత్సాహం చేయాలనేది ఉద్దేశం. ఈ రెండో ఉద్దేశం ద్వారా ఈ జిల్లాలో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి పోస్టులో కూడాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒకరు కూర్చొని మరి నిలబడబోతున్నారు. వారికి దన్నుగా ఉండేదానికి కాంగ్రెస్ పార్టీ సంస్థ నిలబడుతుంది. మరి ప్రజల్లోకి వెళ్ళేదానికి ఈ యొక్క క్యాంపెయిన్ అంశం ఏదైతే ఉందో, రాజ్యాంగానికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది తప్పకుండా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ తీసుకొని వెళ్తుందని, దాని ద్వారా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వచ్చే సంవత్సరం లోపల బలోపేతం అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.